అంతా మ్యూట్లో పెట్టి అరుస్తున్నాం.
Wish you happy birthday Mohan గారు.
చూడండి సార్, పని 3.5 రోజులు ఉంది.
ఎంత? 3 రోజులు.
మేము వీడియో చేసుకుని ఇస్తాం కేక్ ఒకటి బయటికి.
ఎగదీస్తారు డిజైన్.
బాగుంది.
సూపర్ చేశారన్న.
యూట్యూబ్ కూడా వేసారండి.
తీయండి, నేను తీసుకుంటున్నట్టు.
గోపి గారు ఎక్కడండి? గోపి గారు వచ్చారా?
Happy birthday to you, happy birthday to you, happy birthday smile Mohan sir, happy birthday to you.
Ready, అందరూ రెడీ.
ఆయన ఏదో ప్లాన్ చేస్తున్నాడు కారణక థౌజండ్ వాళ్ళ పెట్టి ఎరిగిస్తాడంట.
అమ్మో.
ఇప్పుడు ఎందుకు ఎదిగిస్తారు? చిన్నది చిన్నది చిన్నది.
హాయ్ అండి, మీ వివాహ శుభకార్యాలకు, పుట్టినరోజు పండగలకు, ఇంక ఏ కార్యక్రమంకైనా కేకుల కోసం బాంబే సీను గారి దగ్గర ఆర్డర్ చేయండి.
వెళ్ళిపోండి. వెళ్ళండి.
రండి.
రెడీ.
దూరం వెళ్ళిపోతారు, వెనక్కి వచ్చేయండి.
రెడీ.
ఓకేనా? మ్యూట్లో అరవండి, మ్యూట్లో అరవండి.
రెడీయా?
అమ్మో. మా తమ్ముడు ప్రేమతో ఒక చిరు కానుక ఇస్తున్నాడు. అదేంటనేది ఆయన నోటితో నేను.
హ్యాపీ బర్త్డే స్మైల్ మోహన్ అన్న. నాకు మీరు పరిచయం అయిన దగ్గర నుంచి నేను చాలా సంతోషంగా ఉన్నాను.
నేను కూడా.
నాకు మీతో దొరికే స్నేహం చాలా బాగా నచ్చింది మోహన్ అన్న.
నాకు కూడా.
నేను బాధలో ఉన్నా నన్ను ఎప్పుడు నవ్విస్తూ ఉంటారు.
నేను కూడా.
మన స్నేహం చాలా గొప్పది.
ఎస్.
నాకు మీరు పరిచయం అయ్యి 6 నుంచి 7 నెలలు అవుతుంది.
ఎస్.
కానీ మన స్నేహం ఎవరు విడదీయలేరు. మీరు ఎలా స్పెషలో అలాగే మీ పుట్టినరోజు కూడా అంతే స్పెషల్ అవ్వాలని, మీ కోరికలన్నీ నెరవేరాలని మీ ఆదిత్య మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాడు.
ఇసుకేసారు మామూలుగా.
బాగా.
అన్న.
సేమ్ చిన్నప్పుడు నేను అట్టగే రాసా, కానీ దాంట్లో బోర్డు స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉంటాయి.
ఒక సెకండ్. ఓకే.
Video video.
అసలే చలికాలం, పైగా వెచ్చ వెచ్చగా.
ఇంకా బట్టే పట్టేసుకున్నా ఫీలింగ్ ఎక్కడ?
అటాక్.
Sorry sir, మళ్ళీ ఇద్దరు తినండి సార్, ఒకళ్ళు వచ్చింది సింగిల్.
ఏ అందులో పట్టరు మీరు అంతమంది మిమ్మల్ని.
వీడియోని అంతా.
ఫోటో.
నేను లైఫ్లో మర్చిపోలేని పుట్టినరోజు ఏమైనా ఉందంటే అది ఇదే. కాకపోతే ఎన్నో పుట్టినరోజు మటుకు చెప్పనండి, ఎందుకంటే నా వయసు తెలిసిపోద్ది మీకు. నేను ఎప్పుడూ యంగనే అనుకోవాలి నా మనసులో.
దొరగాయ్ కోటు కట్టుకుని దొరగాయ్.
మీ ఆశీర్వాదాలు, మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలి.
ఎవరు ఇక్కడ అసలు?
ఏదో మాకు జోకులు వేస్తున్నారు, సెన్సార్లో కటింగ్ చేసేద్దాం. 12ంటికి అందరూ కలిపి వచ్చి తలుపు కొట్టారు. ఫస్ట్ నేను వెళ్ళలేదు, మా అమ్మగారు ఉన్నారు. ఆవిడ కంగారు పడి ఏంటంటే నేను ఒక్కసారి లేచి ఉలిక్కిపడి గట్టిగా అరిస్తే అప్పుడు మేమే అని మా వాళ్ళంతా చెప్పారు. ఇది కూడా ఒక సర్ప్రైజే. పాపం ఒక ఆయన హెల్త్ కాలు బాగాలేదు, అయినా ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కళ్ళుగా. మా గోపి గారికి అయితే అసలు ఆయన టైమింగ్స్ ఉంటాయి, ఆ టైమింగ్స్ తప్పించి బయటికి రారు ఆయన.
పర్మిషన్ లేదు.
జితేంద్ర తమ్ముడు కూడా నాకు తెలిసి ఎప్పుడు ఈ టైంలో ఆ ఇంట్లో పంపించుండ్రు. మా హర్షబాబు గారు, శివారెడ్డి, ఆదిత్య తమ్ముడు అది ఏదో గిఫ్ట్, సర్ప్రైజ్ గిఫ్ట్లు కూడా ఇచ్చాడు. ఐజా గారు కార్తీక మాసం రారు ఆయన. మా దుర్గా బామ్మద్ది అంటే చెప్పక్కర్లా. బాంబే సీను గారు ముఖ్యంగా ఆయనది కేకు చాలా చాలా బాగుంటాయి కేకులు, తీసుకోవాలి.
ఆయన ఉండేది బాంబే అయినా బందర్ తీసుకొచ్చి ఇచ్చారు cake.
Okay, thank you, thank you, love you friends.
Bombay
నేను ఇంతగా సార్, దాంట్లో బోర్డు స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉంటాయి.
ఆ అమ్మాయి కొట్టిందిగా, కొట్టిందిగా అప్పుడు అమ్మాయి.
ఇది ఇటు చూపెట్టండి, ఇటు చూపెట్టండి.
అందుకే పడలా.
ఓకే.